చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రాథమికంగా ఒక
సార్, ఇక్కడ చూడండి.
చేసినందుకు ప్రజల పక్ష గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఉత్సాహంగా మీరు కూడా హ్యాపీగా ఇన్వాల్వ్ అవుతారు. Welcome sir.
సభాధ్యక్షులు గౌరవ జమ్మికుంట మునిసిపల్ కమిషనర్ గారు, నాతోటి వైస్ చైర్మన్ దేశిని సప్నా కోటి గారు, గౌరవ కౌన్సిలర్లు మిత్రులు బొంగని వీరన్న గారు, దయాల శ్రీనివాస్ గారు, పాతకాల రమేష్ గారు, రాయకంటి రాజు గారు, మా కూదాడు రాజన్న గారు, మా పూలమ్మ గారు, నాతోటి గౌరవ కౌన్సిలర్లకు, ముందున్న మా మహిళా మనందరూ కూడా ఈ ప్రోగ్రాంలోనే కాకుండా మేము మా పాలకవర్గం మొదటి నుంచి కూడా ప్రతి కార్యక్రమంలో, ప్రభుత్వ కార్యక్రమం కావచ్చు, మున్సిపల్ సంబంధించిన కార్యక్రమం కావచ్చు, ప్రతి దాంట్లో పాలు పంచుకొని ప్రోగ్రాంలు సక్సెస్ చేసిన మా ముందున్న తల్లులందరూ కూడా మా పాలకవర్గం తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాం. మేము మా పాలకవర్గం మొదటి నుంచి కూడా దాదాపుగా 30 వార్డులలో కూడా మీ అందరితోని కలిసిమెలిసి వండుకుంటూ వార్డు సమస్యలను దాదాపుగా మీరు కౌన్సిలర్ దృష్టికి తీసుకొచ్చినా, కౌన్సిలర్ మా దృష్టికి తీసుకొచ్చినా, మేమందరం కలిసి కూడా 30 వార్డులలో కూడా దాదాపుగా పెద్ద ఎత్తున కార్యక్రమాలే కాకుండా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ప్రతి విషయంలో కూడా మా పాలకవర్గం 100 కోట్ల పైచిలకు పనులు కూడా చేయడం జరిగింది. అందులో కూడా ఇంకా కూడా చిన్న చిన్న సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఉన్నాయి. మాకున్న సమయంలో దాదాపుగా జమ్మికుంట గతానికి ఇప్పటికీ మేము పార్టీలకు అతీతంగా ప్రతిరోజు కూడా ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం నుంచి కూడా అందరినీ కలుపుకొని పోయి జమ్మికుంటలో మీ అందరి భాగస్వామ్యంలో తో ఎంతో అభివృద్ధి కూడా చెందడం జరిగింది. ఇంకా కూడా ఈ జమ్మికుంట బాగుండాలి, అందులో మనందరం కూడా బాగుండాలంటే జమ్మికుంట నీట్ గా ఉండాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. చెట్ల విషయంలో బ్రహ్మాండంగా మనం చెట్లు నాటుకోవడం జరిగింది. ఆ చెట్లను కూడా దక్కించుకున్నాం బ్రహ్మాండంగా. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మోదూరు చౌరస్తా వరకు కావచ్చు, మరి కొత్తపల్లి నుంచి వెళ్ళి మడిపల్లి కావచ్చు, కొత్తపల్లి నుంచి వెళ్ళి ధర్మారం కావచ్చు, జమ్మికుంట నుంచి వెళ్ళి ఆబాది వరకు కావచ్చు, మున్సిపల్ నుంచి వెళ్ళి కేశవపురం వరకు కావచ్చు, నాయచరు కట్టపైన కావచ్చు. గతంలో మనకు నర్సరీ లేక చెట్లను కొనుక్కొచ్చేది. కానీ ఈ రోజు మన మున్సిపల్లో పెద్ద ఎత్తున మాచినపల్లి పోయే ఏరియాలో చెరువు దగ్గర బ్రహ్మాండంగా 5 ఎకరాల్లో చెట్లను కూడా నర్సరీ కూడా పెంపు చేసి గౌరవ కౌన్సిలర్లు, కమిషనర్ అండ్ సిబ్బంది అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఆ ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి కూడా 4 చెట్లు ఇచ్చే విధంగా కూడా ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరిగిన 4 సంవత్సరాలు జరిగిన 4 సంవత్సరాలు. అదే కాకుండా గతంలో ఇలా చౌరస్తాలు చూడండి, మరి ఒకప్పుడు జమ్మికుంటకు వస్తే చెత్త చెదరంతో జమ్మికుంట కాదు దుమ్ముకుంట అని ఒక పేరు ఉండేది. మరి ఆ పేరు లేకుండా మా పాలకవర్గం చేయడం జరిగింది. మీరు కూడా అందులో సహకరించడం జరిగింది. ఇంకా కూడా మీరు అందరూ నేను కోరేది ఏంటంటే మేమందరం మీరు సూచనలు, ఎందుకంటే మీరు ఈ జమ్మికుంట బాగుండాలంటే ఒక రోజుకు
ఎప్పుడొస్తారా?
సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.